ఏదైతే కెమెరాలు కెమెరాలు వెయిట్ చేస్తున్నారు అంతా. మేడం వచ్చింది అప్పుడు ఎస్పీ గారు, ఎస్పీ గారు చలో ఈడ చేస్తున్నాను. సరే సరే, మళ్ళీ కలరా నాయన, పట్టుకున్నాను. పండి పండి పండి
నడు నడు దిగ్ దిగ్.
పైకి ఎక్కుదామా? ऊपर चढ़ो, ऊपर चढ़ो.
నడు నడు.
ఎస్పీ గారు ఎక్కడ? మంజీరా వాళ్ళు ఎక్కడున్నారు?
సతీష్ ఇక్కడ ఇక్కడ శేఖరన్న శేఖరన్న ఇక్కడ అన్న, శేఖరన్న ఇక్కడ అన్న, ఇక్కడ.
అక్కడ రావాలి అలుగు.
శేఖరన్న.
మంజీరా మంజీరా డిపార్ట్మెంట్.
తప్పకుండా.
అట్లా కొడుతుంది, అది కూడా రావాలి. చలో.
నీళ్ళు పోతున్నాయి చూడండి.
అడ్డం జరిగిన
ఎస్పీ సార్ అందరు తీస్తారు, నా దాంట్లో అయితే అందరూ వస్తారు, వాళ్ళ దాంట్లో రారు. జ- అన్న అన్న కొద్దిగా వెనకకి.
ఓకేనా? కనబడ్డా దామన్న? దామన్ లేకుండా అనుకుంటగలరు మన
అన్న ఒక్కసారి అన్న ఒక్కసారి
అన్న వాళ్ళ కోసం ఒక్కసారి చేయండి అని చెప్పండి ఒక్కసారి.
ఆపి ఆపి అని ఆపి అని ఆపి.
ఇది ఒరిజినల్ యాక్టింగ్ ఇది ఇప్పుడు ఇది.
అన్న రైట్ సైడ్ రైట్ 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 అవతల అవతల కొద్దిగా.
వర్షంలో ఒరిజినల్ యాక్టింగ్ ఇది. ఇది ఒరిజినల్ కదన్నా. నేనా? నీళ్ళ చూడండి వస్తా.
ఇక నీదేనా ఇది?
ఇటువంటి సినిమాలు వస్తాయి అయితే నేను దాని మీద ఎక్కాలి కళ్ళు తిరగాలి చెప్పి ఎందుకు వచ్చిన బాధ ఇప్పుడు అంతా. నేను ఫోటో
అటు నడుండి ఇక, అట్లా వస్తా. నేను ఉండాలి నీకు.
మూడు ఇంపార్టెంట్. సత్యం.
నువ్వు నేను ఎక్కడ జరగాలి దూరం.
ఒక్కొక్కరు కొట్టు.
Two thousand two thousand four hundred
Cusecs అంతేనా? Outflow
Outflow three thousand one hundred.
Capacity one point two five అంతే కదా? నమస్కారం. గత నలభై ఎనిమిది గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో అధికంగా వర్షాలు, కొన్ని ప్రాంతాలలో తీవ్రంగా భారీ వర్షాలు. అందులో మన జిల్లా సంగారెడ్డి జిల్లాలో నిన్న ఈరోజు సుమారు సగటున మొన్న నిన్న ఈరోజు సగటున నిన్న ప్రత్యేకంగా నైంటీ సిక్స్టీ ఎయిట్ మిల్లీమీటర్స్ అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ సిఎం వర్షం నమోదైంది. అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలి, తీసుకుంటుంది. ప్రత్యేకంగా ప్రాణ నష్టం జరగకూడదు. మన జిల్లాకు సంబంధించి పాక్షికంగా ఇండ్లు కూలడము, కొన్ని కుటుంబాలను షిఫ్ట్ చేయడము, ముఖ్యంగా అందోలే కానీ నేలకలే కానీ మరి బొల్లారం ప్రాంతంలో ప్రాణ నష్టం జరగకుండా కుటుంబాలని సురక్షిత ప్రాంతానికి షిఫ్ట్ చేయడము, వారికి సౌకర్యాలు కల్పించడము. దానికి తోడు ప్రధానంగా మన మంజీరా బ్యారేజు, చారిత్రక మంజీరా బ్యారేజు, దాని సామర్థ్యము ఒకటి పాయింట్ ఐదు ఇది టీఎంసీ. ఈరోజు మంజీరా నిండడము, ఓవర్ఫ్లో కావడము, ఒక గేటు సుమారు ఒక మీటర్కు ఎత్తివేయడము, ఇన్ఫ్లో రెండు వేల మూడు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటే ఈరోజు అవుట్ఫ్లో మూడు వేల ఒక వంద అవుట్ఫ్లో. ఏదున్నా ప్రభుత్వ యంత్రాంగము జిల్లా స్థాయిలో ఒక కంట్రోల్ రూమ్ని కలెక్టరేట్లో ఏర్పాటు చేసి, అదే రకంగా కరెంటు వ్యవస్థకు వచ్చే వరకు కంట్రోల్ రూమ్ సపరేట్గా ఏర్పాటు చేసి ప్రాణ నష్టం జరగకుండా అన్ని చర్యలు ఎక్కడైతే లేదా వాగులే కానీ చెరువులే కానీ ఓవర్ఫ్లో అవుతున్నా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ప్రత్యేకంగా జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్ ఈ ప్రాంతాలలో ప్రజలు ఎక్కడ ఎలాంటి నష్టం వాటిల్లకుండా, ప్రాణ నష్టం ప్రత్యేకంగా ఒకవేళ పంట పొలాలు మునిగినా దానికి నష్టపరిహారం చెల్లించాలి. ఇల్లు ఇల్లు పాక్షికంగానే కాదు పూర్తిగా నష్టపోయిన వారికి ఇల్లు మంజూరు చేయాలి. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రాణ నష్టం ఎక్కడ కాకుండా అప్రమత్తంగా యంత్రాంగం పనిచేయాలి. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము మంజీరా బ్యారేజ్కి రావడం జరిగింది. ఈరోజు మంజీరా ఇన్ఫ్లో అవుట్ ఇంతకుముందు మీకు చెప్పాను. రాబోయే నలభై ఎనిమిది గంటలు కూడా వర్ష సూచన ఉంది కనుక తగు జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకుంటుంది, తగు చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ సంగారెడ్డి కానీ సంగారెడ్డి జిల్లాలే కానీ అన్ని చర్యలు తీసుకుంటాము. మేము ఇలా పౌరులతో కోరేది ఒకటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. రాబోయే కాలంలో ఎలాంటి సీజనల్ డిజీజ్ వచ్చినా దానికి సంబంధించి అన్ని ప్రభుత్వ ప్రత్యేకంగా వైద్య శాఖ అప్రమత్తంగా ఉంది, అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. డ్యామేజ్ కాలే, పిల్ల కాలువ కొద్దిగంత కొట్టుకోపోయింది, మళ్ళీ నీళ్లు మళ్ళీ తిరిగి మళ్ళీ చెరువులోకి వస్తున్నాయి. మొత్తం కెనాల్ కాదు, పిల్ల కాలువ. దాన్ని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేపు పొద్దున అది కూడా వాటర్ ఫ్లోని ఆపేసేసి తర్వాత ఆల్రెడీ సింగూరుకు సుమారు నూట యాభై అరవై ఎనిమిది కోట్లతోటి సీసీ లైనింగ్ అనేది మంజూరైంది. రేపు ఒక పదిహేను రోజుల్లో టెండర్ అవుతుంది. రాబోయే ఒక సంవత్సరంలో కంప్లీట్ కాంక్రీట్ లైనింగ్ అనేది సింగూరు కాలువకు చేపడతాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.